చేయాలి. అర్హులైన రైతులందరికీ రుణమాఫీ చేయాలి. అర్హులైన రైతులందరికీ రుణమాఫీ చేయాలి. సాంకేతిక లోపం వల్ల ఆగిపోయిన రైతులందరికీ రుణమాఫీ చేయాలి. సాంకేతిక లోపం వల్ల ఆగిపోయిన రైతులందరికీ రుణమాఫీ
షరతులు లేని రుణమాఫీ, షరతులు లేకుండా రుణమాఫీ, షరతులు లేకుండా రుణమాఫీ, ఎన్నికల వాగ్దానం, ఎన్నికల
చేయాలి. చేయాలి. చేయాలి.
నెరవేర్చాలి.
అమలు చేయాలి.
వాగ్దానం అమలు చేయాలి.
అర్హులైనటువంటి రైతులందరికీ చేస్తామని చెప్పేసి, రేషన్ కార్డు లేని వాళ్ళకి కూడా రెండు లక్షలు లోపు రుణమాఫీ చేస్తామని చెప్పేసి, రెండు లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళకు కూడా రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. కానీ ఇప్పుడు వరకు నూటికి యాభై శాతం రైతులకు కూడా రుణమాఫీ కానటువంటి పరిస్థితి ఉంది. మాటలు చూడపోతే కోటలు దాటుతున్నాయి. కానీ రుణమాఫీలో అట్టర్ ఫ్లాప్ అయినటువంటి ప్రభుత్వం కనపడతా ఉంది. మంత్రుల మధ్య కూడా సమన్వయం లేదు. రేవంత్ రెడ్డి గారు మాట్లాడే మాటలకి, ప్రభుత్వ మంత్రులు మాట్లాడే మాటలకి చాలా వ్యత్యాసం కనపడతా ఉంది. ఐవారగూడెం సహకార సంఘంలోనే నూట తొంభై మంది రైతులకి లక్షల రూపాయల లోపు రుణమాఫీ వడ్డీ మాత్రమే చెల్లించారు. ఇది సాంకేతిక లోపం వల్ల జరిగిందని చెప్పేసి, ఈ సాంకేతిక లోపాన్ని సరిచేస్తామని చెప్పేసి చెప్పి రెండు నెలలు గడుస్తున్నా కానీ ఇంతవరకు ఆ సాంకేతిక లోపాన్ని సరిచేయడంలో కూడా ఈ ప్రభుత్వం వైఫల్యం చెందిందంటే ఈ ప్రభుత్వం రైతుల పట్ల ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తుందో చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. అట్నే రైతు బంధు కూడా మేము పదిహేను వేలు ఇస్తాం, కేసీఆర్ ప్రభుత్వం పదివేలు ఇచ్చిందని చెప్పేసి చెప్పారు. ఇప్పటికి సంవత్సర కాలం అవుతుంది. ఈ సంవత్సర కాలం నుంచి ఇంతవరకు రైతు బంధు ఇచ్చినటువంటి పరిస్థితి ఈ రోజు కనపడతా ఉంది. రైతులను కనుక అన్యాయం చేసిన రైతుకి గిట్టుబాటు ధర ఇవ్వటంలో కానీ, రైతు బంధు ఇవ్వటంలో కానీ, రైతు రుణమాఫీ ఇవ్వటంలో కానీ ఈ ప్రభుత్వం వైఫల్యం చేస్తే కేసీఆర్కి పట్టిన గతే ఖచ్చితంగా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కూడా పట్టుతుందని చెప్పేసి హెచ్చరించదలిచాం. భవిష్యత్తులో ఖచ్చితంగా ఈ రైతుల తరపున పోరాటాలు చేసి రుణమాఫీ సాధించడంలో కానీ, అట్నే రైతు బంధు వేయించడంలో కానీ, రైతులకి గిట్టుబాటు ధర ఇచ్చే దాంట్లో కానీ అన్ని రకాల వడ్లకి మేము ఖచ్చితంగా బోనస్ ఇస్తామని చెప్పారు. ఈ రోజు సన్న వడ్లకే బోనస్ ఇచ్చే పరిస్థితి ఉంది. సొసైటీలు కొనే పరిస్థితి కూడా ఈ రోజు కనపట్లేదు. వాతావరణం చల్లగా ఉన్నటువంటి పరిస్థితుల్లో వడ్లు ఎండబోస్తే తేమ శాతం చూస్తున్నటువంటి పరిస్థితుల్లో రైతులు ఎక్కడికక్కడికి బ్రోకర్లకు అమ్ముకున్నటువంటి బెనామీలకు అమ్ముకున్న పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. అందుకనే తేమ శాతం చూడకుండా రైతుల్ని ఖచ్చితంగా న్యాయం చేయాలని చెప్పేసి ఈ గ్రీవెన్స్ డే ద్వారా తహసీల్దార్ గారి ద్వారా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.